Z B nine news కి స్వాగతం. మంథని ప్రాంత అభివృద్ధితో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన శ్రీపాదరావు సేవలు వెలకట్టలేనివని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బస్ స్టేషన్ సమీపంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు ఇరవై ఆరవ వర్ధంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా శ్రీపాదరావు ప్రజలకు చేసిన సేవలను కొనియాడారు. శ్రీపాదరావు ఆశయ సాధనకు మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి పనిచేస్తామని ఎమ్మెల్యే అన్నారు. అలాగే కనిపించని తల్లిదండ్రులను విస్మరించకుండా శ్రీధర్ బాబు స్ఫూర్తితో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ వారికి సేవ చేయాలన్నారు.
దయచేసి అందరూ కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే సభ వేసిన తర్వాత అందరూ కూడా ఫోటోలు దిగాలి. ప్రతి ఒక్కరు కూడా నివాళులు అర్పించాలి. ప్రతి ఒక్క నాయకుడు, నాయకురాలు అందరూ కూడా. శ్రీపాదరావు, శ్రీపాదరావు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వాళ్ళు మీరు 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 ఎవరు కాంగ్రెస్ వాళ్ళు తినడానికి లేదు, వాళ్ళు లేబర్.
వెనక జరగరాదంటే వాళ్ళని ఓనియర్ రాదు, తీసుకున్న వాళ్ళని మీద పడుతుంది.
అమ్మా ఊడ్చి ఊడ్చి రోడ్లు ఊడ్చి ఊడ్చి ఆఖరి ఒకసారి మీ ప్రియతమ నాయకులు శ్రీపాదరావు గారి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం పెద్దపల్లి జిల్లాలో, ముఖ్యంగా రామగుండం కాన్స్టిట్యున్సీలో నిరంతరం జయంతి వర్ధంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. వారి ఆశయాలను కొనసాగిస్తూ వారు రాజకీయాల్లోకి వచ్చిన తీరు, రాజకీయాల్లో వారు తీసుకొచ్చిన సంస్కరణలు, స్పీకర్గా వారు చేసిన సేవలు, పూర్తిగా వెనుకబడ్డ ప్రాంతమైన మంథనిని రాష్ట్ర వ్యాప్తంగా పివి నరసింహారావు లాంటి వాళ్ళు ప్రధానమంత్రులు అయినా కూడా వారు ఇక్కడ పోటీ చేసినారని చెప్పారు తప్ప అభివృద్ధి శూన్యం ఉండే. కానీ అభివృద్ధిని తీసి చేస్తూ ఈ యొక్క ప్రాంతాన్ని పూర్వ కరీంనగర్ జిల్లాలో అనేక ప్రాంతాలకు అనేక మంది నాయకులకు మార్గదర్శకులుగా మరి రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక తన గుర్తింపును తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇవాళ ముష్కరులకు బలైపోయి ఈ రాష్ట్రానికి భావితరాల యువతకి ఆదర్శంగా నిలిచి తన యొక్క ఆశయాలను కొనసాగించడానికి మరి వారి యొక్క తనయుడు శ్రీధర్ బాబు గారు ఈరోజు కూడా ఐదవసారి శాసనసభ్యుడిగా మంత్రిగా కొనసాగిస్తా ఉన్నారు. మేమందరం కూడా శ్రీధర్ శ్రీపాదరావు గారికి అత్యంత దగ్గర సన్నిహితులు. ఇక్కడ తల్లిదండ్రులు కొంతమందిని విస్మరించే వాళ్ళు, పట్టించుకునే వాళ్ళు ఉంటారు. దయచేసి చెప్తా ఉన్నా, శ్రీపాదరావు గారి వర్ధంతి ఇలా అందరి తల్లి మనం మేము చేస్తున్న మా లక్ష్యం ప్రజాసేవ చేయడం, ప్రభుత్వ సంక్షేమాలు వారికి చేర్చడం, అభివృద్ధి ఎక్కడా కూడా సమస్యలు లేకుండా చేయడంతో పాటు ముందుగా మన కుటుంబంలో మన తల్లిదండ్రులను ప్రేమిద్దాం, దైవంగా పూజిద్దాం. వారు లేకపోతే వారు ఇచ్చినటువంటి జీవితానికి ఒక మార్గాన్ని చూపించే విధంగా అందరూ కూడా ఇవాళ శ్రీధర్ బాబు గారి కుటుంబాన్ని చూసి నేర్చుకోవాల్సిందిగా నేను మీ ద్వారా ప్రజలను అభ్యర్థిస్తాను. ధన్యవాదాలు.